Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number 1. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ ఏ దేశం యొక్క జాతీయ దినోత్సవ వేడుకలకు గౌరవ అతిథిగా వెళ్ళడానికి ఆహ్వానాన్ని అందుకున్నారు? ఆన్సర్ మారిషస్. మారిషస్ దేశం మార్చి 12న జాతీయ దినోత్సవంను జరుపుకుంటుంది. మారిషస్ 57వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గౌరవ అతిథిగా హాజరు అవుతారని ఆ దేశ ప్రధాని నవీన్ రామ్గూలం ఆ దేశ పార్లమెంటుకు తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ మెమొరీ లీగ్ 2025 ఛాంపియన్గా నిలిచిన భారతీయ విద్యార్థి ఎవరు? ఆన్సర్ విశ్వ రాజ్ కుమార్. పుదుచ్చేరిలోని మనకుల వినాయగర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన విద్యార్థి ప్రపంచ జ్ఞాపకశక్తి లీగ్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచాడు. ఆన్లైన్లో జరిగిన ఈ పోటీల్లో 13.50 సెకండ్లలో 80 అంకెలను గుర్తుకు తెచ్చుకోవడం మరియు 30 చిత్రాలను 8.40 సెకండ్లలో గుర్తుకు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆలోచన దినోత్సవం 2025 యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ మన ప్రపంచం మన భవిష్యత్. ప్రపంచ ఆలోచన దినోత్సవాన్ని ఫిబ్రవరి 22వ తేదీన జరుపుకుంటారు. ఈ థీమ్ యొక్క ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న యువతలో పలు అంశాల్లో చైతన్యం తీసుకురావడం, అలాగే ప్రపంచాన్ని మరింత అభివృద్ధిదాయకంగా తీర్చిదిద్దడంలో ఐక్యతకు గల అవసరాన్ని చాటి చెప్పడం. ఈ వరల్డ్ థింకింగ్ డేను 1926లో మొదటిసారిగా జరపడం జరిగింది. ఈ వరల్డ్ థింకింగ్ డే ప్రపంచవ్యాప్తంగా ఉన్న గర్ల్ గైడ్స్ను మరియు గర్ల్ స్కౌట్స్ను ఏకం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శక్తివంతమైన కంప్యూటర్స్ తయారు చేయడానికి మైక్రోసాఫ్ట్ ఇటీవల రూపొందించిన చిప్ పేరు ఏమిటి? ఆన్సర్ మజోరానా 1. టెక్నాలజీ రంగంలో మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ చిప్ మజోరానాను మైక్రోసాఫ్ట్ కంపెనీ క్రియేట్ చేసింది. అరచేతిలో ఇమిడిపోయే క్వాంటమ్ కంప్యూటర్ ప్రస్తుత కంప్యూటర్లకు సాధ్యం కాని కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ను ఊహించని వేగంతో సాల్వ్ చేయగలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం ప్రపంచంలోనే మొట్టమొదటి ఎగిరే కారును కనిపెట్టడం జరిగింది? ఆన్సర్ యుఎస్ఏలోని కాలిఫోర్నియా. కాలిఫోర్నియాలోని స్టార్టప్ కంపెనీ అలెఫ్ ఏరోనాటిక్స్ ఈ ఎలక్ట్రిక్ ఎగిరే కారును తయారు చేసింది. ఈ కారు 2035 కల్లా అందుబాటులోకి రానుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం 10 కిలోమీటర్ల లోతైన బావిని విజయవంతంగా తవ్వడం జరిగింది? ఆన్సర్ చైనా. భూగర్భంపై అధ్యయనం కోసం చైనా 10.9 కిలోమీటర్ల లోతైన బోరుబావిని తవ్వడం జరిగింది. షెండిటెక్ 1 పేరుతో 2023 మే 30న చైనా ఈ ప్రాజెక్టును చేపట్టగా ఇటీవల ఈ ప్రాజెక్ట్ పూర్తి అయినట్టు చైనా తెలిపింది. ఈ తవ్వకానికి 580 రోజులు పట్టిందని, 50 కోట్ల ఏళ్ల నాటి రాతి పొరల వరకు డ్రిల్లింగ్ చేరుకుందని చైనా తెలిపింది.
ఇది ప్రపంచంలోనే రెండవ అతి లోతైన బావి. ప్రపంచంలోనే అతి లోతైన బావి రష్యాలోని కోలా సూపర్ డీప్ బోర్హోల్. ఈ కోలా సూపర్ డీప్ బోర్హోల్ యొక్క లోతు 12.2 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల గ్రీన్ మెట్రో సిస్టమ్ 2025 సదస్సు ఎక్కడ నిర్వహించడం జరిగింది? Answer New Delhi. Green metro system యొక్క 5వ అంతర్జాతీయ సమావేశం న్యూఢిల్లీలో జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఓఖ్లా విహార్ మెట్రో స్టేషన్లోని మెట్రో వయాడక్ట్పై భారతదేశంలో మొట్టమొదటి నిలువు బైఫేషియల్ సోలార్ ప్లాంట్ ఇన్స్టాలేషన్ను మరియు ఖైబర్ పాస్ డిపోలో ఏర్పాటు చేసిన 1 MW rooftop solar power ప్లాంట్ను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల BBC Indian sports women of the year 2024గా ఎవరు నిలిచారు? Answer Manu Bhaker. 2024 BBC Indian sports women of the year అవార్డును పిస్టల్ షూటర్ మను బాకర్ గెలుచుకున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 బ్రాంజ్ మెడల్స్ గెలుచుకున్నందుకు ఆమె ఈ అవార్డును అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Times women of the year 2025 జాబితాలో చోటు దక్కించుకున్న భారతీయ మహిళ ఎవరు? Answer Purnima Devi Barman. Times magazine ప్రతి ఏడాది ఉమెన్ ఆఫ్ the year జాబితాను విడుదల చేస్తుంది. మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్ల మధ్య మెరుగైన ప్రపంచం కోసం కృషి చేసే శక్తివంతమైన మహిళలను గుర్తించి ఇలా ఉమెన్ ఆఫ్ the year జాబితాలో చోటు కల్పించి గౌరవించడం జరుగుతుంది. కానీ ఈ ఏడాది పర్యావరణ పరంగా మన భారతీయ జీవశాస్త్రవేత్త పూర్ణిమా బర్మాన్ ఈ గౌరవాన్ని దక్కించుకుంది. పూర్ణిమా బర్మాన్ అస్సాం రాష్ట్రానికి చెందినవారు. పూర్ణిమ అరుదైన జాతికి చెందిన గ్రేటర్ అజిటెంట్ జాతి కొంగలు అంతరించిపోయే స్థితిలో ఉన్నాయని తెలిసి వాటిని సంరక్షించాలని నిర్ణయం తీసుకున్నారు. అస్సాంలోని గ్రామీణ మహిళలతో హర్గిలా ఆర్మీని పూర్ణిమ ఏర్పాటు చేశారు. ఇలా అంతరించిపోతున్న పక్షిజాతుల కోసం అనేక కార్యక్రమాలను పూర్ణిమ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మహిళా సాధికారత కోసం, మహిళా స్వయం ఉపాధి కోసం పూర్ణిమాదేవి అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, G20 విదేశాంగ మంత్రుల సమావేశం 2025ను ఇటీవల ఏ దేశంలో నిర్వహించారు? Answer South Africa. ఈ సమావేశం దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జరిగింది. ఈ G20 సమావేశానికి భారత విదేశాంగ మంత్రి అయిన జైశంకర్ హాజరయ్యారు. G20 అనేది అభివృద్ధి చెందుతున్న మరియు అభివృద్ధి చెందిన దేశాల అంతర్జాతీయ వేదిక. G20 విదేశాంగ మంత్రుల సమావేశం 2025 యొక్క theme solidarity, equality and sustainability, సంఘీభావం, సమానత్వం, సుస్థిరత.
G20లో మొత్తం 19 దేశాలు ఉన్నాయి. Argentina, Australia, Brazil, Canada, China, France, Germany, Bharat, Indonesia, Italy, Japan, దక్షిణ Korea, Mexico, Russia, Saudi Arabia, దక్షిణాఫ్రికా, Turkey, United Kingdom and USA. దక్షిణాఫ్రికా డిసెంబర్ 1, 2024 నుండి నవంబర్ 2025 వరకు G20 అధ్యక్ష పదవిలో ఉండనుంది. గత సంవత్సరం అధ్యక్ష పదవిలో ఉన్న బ్రెజిల్ నుండి దక్షిణాఫ్రికా అధ్యక్ష పదవిని చేపట్టడం జరిగింది.